ఇచ్చారు, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టను. స్ట్రైట్గా రెండే రెండు మాటలు చెప్తాను. మాలలు కృతజ్ఞత తీర్చుకునే సమయం వచ్చింది. మేము అప్పుడు సంపంగి నూనె రాసుకున్నాం, మీసాల మీద నిమ్మకాయలు పెట్టాం అని కాంబోజీ రాజకథలు ఆపి భవిష్యత్ ప్రణాళిక ఏందో నిర్ణయించే సమయం వచ్చింది. ఖచ్చితంగా సమాజంలో అందరికీ సంబంధాలు ఉన్నాయి, నాకు కూడా అట్లానే సంబంధాలు ఉన్నాయి. సోషల్ మీడియాలో నేను అందరికీ బాగా తెలుసు. రాత్రి 3 గంటల దాకా ఎవరెవరు మాలల్ని ఏ విధంగా కామెంట్ చేస్తున్నారు, ఎలా విమర్శిస్తున్నారు అనేది నేను చూస్తూ ఉంటా. డైలీ ఇదే పని నాకు. లిటరల్గా బాబు ప్లీజ్, నిన్న జరిపిన భారత్ బంద్ తూచి ఏం జరగల. దీని గురించి ఎంఆర్పిఎస్ వాళ్ళు మన గురించి కామెంట్ చేస్తున్నారు. పేషెన్సీ ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళకి నిరూపించుకునే సమయం ఒకటైతే ఖచ్చితంగా ఉంది. అది ఎప్పుడు అంటే ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు అని ఇన్ని మాలమహానాడు లేకుండా ఒక తాటి మీదకి వచ్చి ఖచ్చితంగా JAC ఫామ్ చేసి, అంటే మా డిమాండ్స్ కాదు, మా సలహాలు సూచనలు, మా నాయకుడు స్వర్గీయ పివి రావు గారు బ్యానర్ మీద ఒక మంచి బహిరంగ సభ పెట్టి, మాలలంటే చంద్రబాబు నాయుడికి గౌరవం లేదు, బూడిగం చేసిన జగన్మోహన్ రెడ్డికి భయం లేదు, ఏ కులపోడు మాల మహానాడు ఉద్యమాలకి ఎవడు సపోర్ట్ చేయట్లా, అన్ని పార్టీలు అన్ని కులాలు మందకృష్ణ సంఘ నాగుతానే ఉన్నాయి. మన కనీసం సానుభూతి తెలిపే రాజకీయ నాయకుడు ఎవడన్నా ఉన్నాడో గుండె మీద చేసుకుని చెప్పండి. మీరు కాపాడదలుచుకుంటే మాలల పరువు కాపాడండి, లేకపోతే సైలెంట్గా పక్కకి వెళ్ళండి. ఇంకో విషయం ఏంటంటే, నిన్న ఒక మాదిగ ఎంప్లాయీస్ మాట్లాడుకుంటున్నారు, నేను విన్నాను. మన వాళ్ళు కొంతమంది అలవాటుగా వాళ్ళని కూడా మాలల్ని అనుకుని సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తున్నాను, డబ్బులు ఇమ్మని చెప్పేసి ఫోన్ చేశారంట. నేను చెబుతున్నాను, రివ్యూ పిటిషన్కి అయ్యేది 51,000. దానికి వాట్సాప్ గ్రూపులు, ఫోన్పేలు ఎవరికి పంపించాల్సిన పని లేదు. నా సొంత ఖర్చులతో రేపు నేను 50,000 పెట్టి రివ్యూ పిటిషన్ వేయిస్తున్నాను. ఖచ్చితంగా మరి ఈరోజు మీటింగ్ ఎజెండా నాకైతే తెలీదు, నన్ను రమ్మని కూడా ఎవరు ఆహ్వానించలేదు. పెళ్లి కబురు పిలిస్తే పోవాలి, కులం కబురు చావు కబురు తెలిస్తే రావాలి. నా కులం వారు మీటింగ్ పెట్టారని చెప్పి వచ్చాను. ఖచ్చితంగా మీకుండా ఈగోస్ తీసి పక్కన పెట్టి అందరి సమక్షంలో మీరు ఏ జేఏసీ కన్వీనర్ని ఎవరిని పెట్టుకున్నా మాకు ఇబ్బంది లేదు. అందరినీ కలుపుకుపోయే మంచి వ్యక్తిత్వం, చదువుకున్న సంస్కారం ఉన్నటువంటి మనిషిని కన్వీనర్గా చేసుకోండి. వాళ్ళ వెనక నడవటానికి మా మాల మహానాడు వారసత్వంగా వస్తున్న పివి రావు గారి మాల మహానాడు ఎప్పుడు కూడా మంచి చేయటానికి జాతి కోసం మేము నుంచుంటాం. ఆ క్రమంలో కూడా అందరూ మంచి ఆలోచనలు మంచి మనసుతో చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. జై భీమ్, జై భీమ్.